సుప్రీంకోర్టు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్, బిఆర్ గవాయ్ ఈరోజు ప్రమాణ బాధ్యతలు తీసుకున్నారు. గౌరవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం గారు బిఆర్ గవాయ్ గారితో ప్రమాణం చేయించారు. ఉపరాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర మంత్రులు, చాలామంది సుప్రీంకోర్టు జడ్జిలు, మాజీ జడ్జిలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పీఠం మీద కూర్చున్న రెండవ దళిత వ్యక్తి బిఆర్ గవాయ్. అంతకుముందు కేజీ బాలకృష్ణన్ ఉన్నారు రెండు వేల ఏడు నుంచి పది వరకు. ఇప్పుడు బిఆర్ గవాయ్ రెండో వ్యక్తి. మహారాష్ట్రలోని అమరావతి అమరావతిలో జన్మించిన బిఆర్ గవాయ్ పంతొమ్మిది వందల అరవైలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో న్యాయవాదిగా ప్రారంభించి అంచెలంచెలుగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్థాయికి ఎదిగారు. పూర్తిగా వాళ్ళ కుటుంబం సోషల్ సర్వీస్కి, దేశ సేవకి అంకితమై ఉన్నారు. వాళ్ళ నాన్నగారు ఆర్ఎస్ గవాయ్ చాలా పేరెన్నికగన్న వ్యక్తి. R S Gavai Republican Party of India అని ఉంటుంది, దాని పార్టీ స్థాపించింది కూడా వీళ్ళ నాన్నగారు ఆర్ఎస్ గవాయ్. ఆ పార్టీ స్థాపించి ముప్పై సంవత్సరాలు మహారాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిగా ఉన్నారు, కౌన్సిల్లో ఎమ్మెల్సీగా, అక్కడ డిప్యూటీ చైర్మన్గా చైర్మన్గా చేశారు. భారత్ పార్లమెంట్ ఇటు లోక్సభకి అటు రాజ్యసభకు రెండింటికి కూడా వాళ్ళ నాన్నగారు ప్రాతినిధ్యం వహించారు. మూడు రాష్ట్రాలకు గవర్నర్గా పనిచేశారు. చాలా పేరెన్నికగన్నటువంటి వ్యక్తి వాళ్ళ నాన్నగారు కూడా. చాలా సామాజిక బాధ్యత, అంబేద్కర్ గారి అడుగుజాడల్లో ఆయన ఐడియాలజీతో ముందుకెళ్తూ బుద్ధిజాన్ని కూడా స్వీకరించినటువంటి ఫ్యామిలీ. యాక్చువల్గా బిఆర్ గవాయ్ రెండు వేల మూడులో ముంబై హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా నియమితులు కాబడ్డారు. తర్వాత రెండు వేల ఐదులో ముంబై హైకోర్టుకి శాశ్వత న్యాయమూర్తిగా ఆయన ఎంపికయ్యారు, నియమింపబడ్డారు. ఆ తర్వాత హైకోర్టులలో పనిచేసుకుంటూ రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమితులు కాబడ్డారు. చాలా చారిత్రాత్మకమైన తీర్పులు చెప్పిన ధర్మాసనాల్లో కూడా బిఆర్ గై గవాయ్ సభ్యులుగా ఉన్నారు. సో నెక్స్ట్ ఆరు నెలల పాటు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బిఆర్ గవాయ్ పనిచేయబోతూ ఉన్నారు. ఇదే సంవత్సరం నవ నవంబర్ ఇరవై మూడవ తేదీన బిఆర్ గవాయ్ పదవీ విరమణ చేయబోతూ ఉన్నారు.